ఏమండోయ్, మా లావణ్య మిట్ట మధ్యాహ్నం 1 గంటకి మేడెక్కి గుడ్డు పగలగొట్టి సగం సొననేమో పెయింట్ వేసిన దాని మీద, సగం సొననే పెయింట్ వేయని దాని మీద పోసిందండి. పోసిన 10 నిమిషాలకే పెయింట్ వేసిన భాగంలో సొన అయితే పచ్చిగానే ఉంది. పెయింట్ వేయని భాగంలో ఆమ్లెట్ అయిపోయి పొడి పొడిగా అయిపోయిందండి. ఈ డెమో ఎందుకు చూపించారంటే, పోయిన సంవత్సరం ఈ వీడియో పెడితే చాలా మంది నన్ను అపహాస్యం చేశారండి, బిల్డింగ్ చల్లపడదని. కానీ ఈ కూలింగ్ సిమెంట్ వేసుకుంటే రేకుల షెడ్లు, స్లాబులు చల్లగానే ఉంటాయండి. కాకపోతే నేను ఆల్రెడీ 2 సంవత్సరాల నుంచి వేయడం వల్ల అది ముందుగా ఉన్న పెయింట్ నాకు ఈసారి తక్కువే పడిందండి. ఒక ప్యాకెట్ సరిపోయింది. కొత్తగా వేసేవారైతే 2 ప్యాకెట్లు కానీ 3 ప్యాకెట్లు కానీ పడుతుంది. ఈ ప్యాకెట్లో కూడా భయంకరమైన వస్తువులు ఏముండవండి. ఉండేదల్లా ఒక క్రిస్టల్ ప్యాకెట్, అంటే ఒక పటిక ప్లస్ మనం మామూలుగా గోడలకు వేసుకునే సున్నం. ముందుగా కంపెనీ వారు ఇచ్చిన ఈ పటికని నీటిలో పోసుకుని నానబెట్టి తర్వాత సున్నం వేసి నీరు బాగా కలిపి మనం దాన్ని రేకుల షెడ్ మీద కానీ బిల్డింగ్ స్లాబ్ మీద కానీ పెయింట్ వేసుకోవడమే. దీని పేరు కూలింగ్ సిమెంట్ అని కానీ కూలింగ్ పెయింట్ అని కానీ అంటారు. ఇది పెయింట్ షాపుల్లో ఎక్కువ దొరుకుతుందండి. కాకపోతే ఈ పెయింట్ వేసే టైం మాత్రం ఈవినింగ్ కానీ ఉదయాన్నే కానీ వేసుకోవాలి. మధ్యాహ్నం మాటలు వేస్తే కళ్ళు ఇంచుమించుగా మనకి ఒక గంట సేపు కనబడవండి, అంత రిఫ్లెక్ట్ కొడుతుంది. చాలామంది వర్షం వస్తే పెయింట్ పోతుంది, మన డబ్బులు వేస్ట్ అంటారు. నిజానికి దీని ఖరీదు ఒక బిర్యానీ ప్యాకెట్ అంత, అంటే 250 రూపాయలండి. నిజంగా వర్షాకాలం వస్తే మనకి పెయింట్ అవసరం ఉండదు కదా, ఎండాకాలమే కదా మనకు అవసరం.